Hi friends, welcome back to our channel. So ఈరోజు వీడియో ఏంటంటే, కొన్ని నెలల క్రితం మనకి బాగా ట్రెండ్ అయిన వీడియో అనమాట. బాగా వైరల్ అయింది వీడియో, ఘీ మాయిశ్చరైజర్ అనమాట. సో నేను ఈరోజు ట్రై చేస్తున్నాను ఆ ఘీ మాయిశ్చరైజర్ ఎలా ఉండిద్దా అని చెప్పి. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ ఘీ తీసుకున్నాను, వన్ ఎంటీ బౌల్, అలాగే కొంచెం వాటర్ తీసుకున్నాను. తర్వాత ఇంట్లో డేక్షాలు అంటారు కదా, అది తీసుకున్నాను ఒకటి. పెద్దవి కాదు, నార్మల్గా ఉంటుంది కదా, నేను చూపించిన వీడియోలో చూపిస్తున్నాను కదా, అలాంటిది ఒకటి తీసుకున్నాను అనమాట. మాయిశ్చరైజర్ చేయడం స్టార్ట్ చేశాను ఇంకా. సో అసలు ఈ ఘీ మాయిశ్చరైజర్ అంటే ఏంటంటే, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ అప్పట్లో ఉండే వాళ్ళు ఇది వాడారనమాట, ఈ ఘీ మాయిశ్చరైజర్ని. సో అప్పుడంటే క్రీమ్లు అలాంటివి ఏమి ఉండేవి కాదు కదా, ఫేస్కి ఇంకా అలా ఉండేవి కాదు, అందుకని చెప్పి ఇలా చేశారనమాట. నెయ్యి అనేది ప్రతి ఇంట్లో ఉండిద్ది, ప్రతి ఇళ్ళల్లో వాళ్ళు ఇలా చేసుకుంటారు. ఈ మాయిశ్చరైజర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయంట. ఈ క్రీమ్లు అవి వాడే బదులు ఇలా చేసుకొని వాడితే కొంచెం హెల్తీగా ఉండిద్ది, స్కిన్ డ్యామేజ్ అవ్వకుండా ఉండిద్ది అనమాట. అవి బయట మనకి దొరికే క్రీముల కన్నా ఇలా చేసుకోవడం చాలా బెస్ట్. అవి రేట్లకి రేట్లు అలాగే పెడుతుంటాము, three hundred, four hundred, five hundred అని చెప్పి. అంత రేట్లు పెట్టడం ఎందుకండి, ఇంట్లోనే మనకి నెయ్యి అవైలబుల్గా ఉండిద్ది కదా. సో ఇలా చేసుకోండి. సో అసలు విషయంలోకి వచ్చామంటే, ఇది నార్మల్గా అయితే హండ్రెడ్ రౌండ్స్ తిప్పాలి. సో నాకు ట్వంటీ అలా అయిపోయింది అంతే. చెయ్యి అయితే చాలా పెయిన్ వచ్చింది, ఇంకా కొంచెం కొంచెం ఆపుతూ చేశాను. చాలా స్మూత్గా వచ్చిందండి. అందులో మనం వాటర్ యాడ్ చేస్తున్నాం కదా, ఆ వాటర్ని మనము పక్కకు తీసుకోవాలి. పక్కకు తీసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అనమాట, సేమ్గా స్టార్ట్ చేయాలి. మళ్ళీ రౌండ్ అప్. నాకైతే ఫిఫ్టీ అలా అయిపోయాయి, ఫిఫ్టీ రౌండ్స్ అలా. సో చూసేయండి. సో చూడండి ఆ బౌల్కి ఎలా అయితే వచ్చిందో సాఫ్ట్గా. సో ఇంకా చేయాలన్నమాట దాన్ని, ఇంకా చేస్తేనే చేస్తేనే గీ మాయిశ్చరైజర్ అనేది వస్తుంది.
ఇది ఫుల్ బాడీకి కూడా అప్లై చేయొచ్చు అనమాట. ఈవెన్ ఫేస్, లెగ్స్, హ్యాండ్స్, బాడీకి అయితే అప్లై చేయొచ్చు. ఇది ఎవరైనా వాడచ్చు, చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా వాడచ్చు. ఘీ మాయిశ్చరైజర్ అయితే రెడీ అయిపోయిందనమాట. మనం తీసుకున్న ఫస్ట్ బౌల్లోకి అది ట్రాన్స్ఫర్ చేస్తున్నాను అందులోకి. సో మీకు ఇది నేను హ్యాండ్కి కూడా అప్లై చేసి చూపిస్తాను, ఎలా ఉంటుంది ఈ హ్యాండ్ డిఫరెన్స్, ఈ హ్యాండ్ డిఫరెన్స్ చూపిస్తాను. సో చూసేసేయండి. సో ఇదేనండి ఈరోజు వ్లాగ్. మా వ్లాగ్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. సో నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుసుకుందాం. Bye bye.